కోట్ల రూపాయలతోటి మళ్ళీ రీశాంక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే అది ఈ శాంక్షన్ క్యాబినెట్ అప్రూవల్ అయింది, ఫైనాన్స్ కూడా క్లియర్ చేసి దానికి కూడా ఈ వీక్లోనే, అంటే నీడ్ ఆఫ్ the work అని చెప్పి దీన్ని పట్టుకుని జీవో ముందు క్లియర్ చేయించాను. మళ్ళీ ఈ వీక్లో మళ్ళీ వెళ్తాను, ఆ జీవో కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఏంటంటే పోలవరం మనం తాళ్ళూరు లిఫ్ట్ మీద లోడ్ పడుతుందని చెప్పి గతంలో ఒకసారి చెప్పాను మీకు. టెండర్ కంప్లీట్ అయిపోయింది, 3.5 కోట్లు. మామిడాడ, ఇర్రిపాక, మర్రిపాక, నరేంద్రపట్నం, గొల్లలగుంట. మీరు కొన్ని గ్రామాలు మిస్ చేస్తారంటే ప్రసాద్ రాసేటప్పుడు నేను అది చదివించి, అంటే మోస్ట్ ప్రాబ్లీ ఈ నెలాఖరు లోపల శంకుస్థాపన ఉంటుంది. ఎందుకంటే టెండరు టెక్నికల్ బిడ్ ఓపెన్ అయిపోయింది, ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ అయింది. ఇద్దరు టెండర్ వేశారు, ఇద్దరిలోని ఒక ఆయన ఎవరో ఆయనకి వర్క్ కూడా వచ్చేసింది. అది కూడా ఈ వీక్లో అతను అగ్రిమెంట్ రాసేసి వర్క్ స్టార్ట్ చేయడానికి ముందుకు వస్తానంటే 22వ తారీఖు దాకా దయించి నువ్వు పని మొదలెట్టద్దు, అగ్రిమెంట్ కూడా రాయకు, మాకు పని మొదలెట్టమంటే అయిపోవాలి కాబట్టి, అంటే 22 దాకా మనకేవో మంచివి కాదంటున్నారు కదా, 23 నుంచి స్టార్ట్ చేయి, మేము టెండర్ దీన్ని శంకుస్థాపన కూడా ఇంచుమించులో ఈ నెలాఖరు లోపలనే ఉంటుందంటే ఇరిగేషన్ మినిస్టర్ గారిని రమ్మని అడిగాను. ఇరిగేషన్ మినిస్టర్ గారు అమ్మాయి పెళ్ళి 24వ తారీఖున ఉంది, ఆ పెళ్ళి అయ్యాక 25న పెట్టేసుకుందాం అంటున్నాడు. అలా కాదురా బాబు, నీకు 26, 27 దాకా కూడా హడావుడి ఉంటుంది ఇంటి దగ్గర, ఏ నెలాఖరుకు ముహూర్తం చూసి చెప్తాను నేను, ఒకటి పెట్టుకుందాం అని చెప్పేసి అని అన్నాను. ఆ టైంలో అది శంకుస్థాపన అవుద్ది. అయితే ఇక్కడ నా స్వార్థం ఒకటి మాత్రం నేను చూపెట్టుకున్నాను. ఏదైతే ఈ 4 గ్రామాలకి నీరు తేవాలనేటటువంటి తపనతో గతంలో మా పెద్ద తండ్రి గారు జ్యోతుల పాపారావు మామిడాడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని చెప్పి తేవడం, అది డిఫంక్షన్ అవడం, దానివల్ల ఉపయోగపడకపోవడం జరిగింది. ఆయన కోరిక నెరవేర్చేటటువంటి ఆయకట్టుకు నీరు ఇచ్చే కార్యక్రమం కాబట్టి ఇది తెచ్చింది తన వారసుడిగా నేనే కాబట్టి ఇవాళ దాన్ని జ్యోతుల పాపారావు నీటి పథకం అని చెప్పి శాంక్షన్ కూడా ఇచ్చారు ఆయన పేరు మీద.
అది నీటి పథకం. ఇంకా తిట్టుకోవాలనుకున్నా చేసుకోవాలనుకున్నా చాలా ఉంటాయి, కానీ తర్వాత చూద్దాం. ఇది ఒక ఐటెం కింద, అది ఒక ఐటెం కింద.
మామిడాడ మనకి మళ్ళీ లిఫ్ట్ అండి లేకపోతే కాలువల ద్వారా సార్?
లిఫ్ట్ ఏం కాదు, ప్రాంతానికి సంబంధించినటువంటి తాళ్ళూరు పుష్కర్ లిఫ్ట్ మన క్యాబినెట్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చి బడ్జెట్ కూడా అకౌంట్ ఇచ్చి GORT number 459 dated 10/9/2025, అంటే నిన్నటి రోజు జీవో రిలీజ్ అయింది.
సార్ కొంచెం డౌన్ చేయండి.
జీవో కాపీలు ఇస్తారు.